Hi hello welcome back to Vasudha vlogs and news అండి. మా డ్రైవర్ గారు, మా క్లీనర్ గారు. ఈ డ్రైవర్ గారి పేరు సామువేల్ అండ్ ఇతని పేరు షిమోన్. వీరిద్దరు సరదా మాటలతోటి, మా శివగారి సరదా సరదా పాటలతోటి మేము అందరం ముందుకి అలా సాగాము.
बग्यो गण्डकी, कस्तो हुन्छ थाहा छैन भविष्यको हाम्रो जिन्दगी।
Samuel and Shimon and Shivaji కలిపి మమ్మల్ని చాలా సురక్షితంగా తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇది జాంసంలో కాఫీ తాగుతున్నాం, టీ తాగుతున్నాం. టీ తీసుకొచ్చారు, టీ తాగుతున్నాం. కింద మాత్రం చాలా విపరీతమైన చలేసిందండి. ఎంత చలి అంటే అంత చలి. అక్కడ గాలి సౌండ్ చూసారా ఎట్లా వస్తుందో మనకి.
చాలా చలిగా ఉంది.
మనకి జామ్సమ్ నుంచే జియోగ్రఫికల్ సిచ్యువేషన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయండి. అప్పటిదాకా ప్రయాణం ఒక ఎత్తు, అక్కడి నుంచి ఒక ప్రయాణం ఒక ఎత్తులో ఉంటుంది. మేము వచ్చిన హోటల్, మేము దిగిన హోటల్ కాస్త లోపలికి ఉండడం వల్ల నడవడానికి ఒక టూ కిలోమీటర్స్ పట్టడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాం అందరం కూడా. కానీ మేము వచ్చిన హోటల్ అండర్ గ్రౌండ్లో హోటల్ ఉండడం, అదేవిధంగా దాంతోపాటు హీటర్స్ కూడా ఉండడం వల్ల మేము చాలా సేవ్ అయ్యాము. మర్నాడు ఉదయం మేమందరం కూడా ఇలా ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అయ్యాము. చాలా మెల్లిగా నడుచుకుంటూ ఎక్కాలి, ఎక్కువ మాట్లాడకూడదు అని మా గురువుగారు చెప్పి ఉన్నారు అప్పటికే మాకు. చాలామంది అడుగుతున్నారు ఏ ట్రావెల్స్ వయా వెళ్ళారు మీరు అనేసినని. కాదండి, మేము ట్రావెల్స్ వయా వెళ్ళలేదు. మహాగతే ఫౌండేషన్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ టూర్ ప్రోగ్రామ్ వయా మేము వెళ్ళాము. నేపాల్ టూర్ పెట్టాలి అని మా గురువుగారు ఉన్నారు కదా, ఆయన మెయిన్ ఇక్కడ. ఆయన శిష్యులు అందరు కూడా ఇండియాలో కొంతమంది ఉన్నారు. ఆయన నేపాలీ వారు. హిందూ ధర్మమే మెయిన్గా తీసుకున్నటువంటి మహాగతే ఫౌండేషన్ వాళ్ళు చేసేటువంటి కొన్ని కార్యక్రమాలు మీరు గూగుల్లో ఉంటాయి, మీరు చూడొచ్చు తప్పకుండా. ఈ పల్లవి గారు ఈవిడ మెయిన్ అనమాట అందులో ఆ శిష్యురాలు. ముక్తినాథ్ కొండ ఎక్కడం పెద్ద కష్టం కాదండి, తిరుపతి ఎక్కిన వాళ్ళకి పెద్ద కష్టం కాదు. కానీ అది ఎత్తైన ప్రదేశంలో ఉండడం వల్ల మనకి అక్కడ ఆక్సిజన్స్ లెవెల్స్ తక్కువయ్యి చాలా ఇబ్బంది పడతాం. అది చాలా పెద్ద మెయిన్ ప్రాబ్లం అండి. కొండ పెద్ద ఎత్తుగా ఉండదు. కొండ ఎక్కే విధానాలు మూడు. ఒకటి నడిచెక్క వాళ్ళు ఎక్కే వాళ్ళు ఎక్కుతారు, రెండు గుర్రాల మీద వెళ్ళేవాళ్ళు, మూడు డోలీల వాళ్ళండి. డోలీల వాళ్ళకి మేము మేము ఎయిట్ థౌజండ్ తీసుకున్నారు. చాలామంది డోలీలు ఎక్కారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ, మా వాళ్ళందరూ కూడా.
ఇక్కడి నుంచి ముక్తినాథ్ మెట్లు స్టార్ట్ అవుతున్నాయి.
మేమైతే నడిచెక్కాము ఒక పదిహేను మంది బ్యాచ్ దాకా, కొంచెం నడవగలము అనేవాళ్ళు.
మేమందరం వెళ్తున్నాం నడిచి మెల్లిగా.
బాగా కొంతమంది ఏమో గుర్రాల మీద వెళ్ళారండి.
చాలా తక్కువ మాట్లాడాలి, చాలా స్లోగా నడవాలి, అది ఇక్కడ పద్ధతి.
మన మా వాళ్ళు అయితే ఎవరు గుర్రాలు ఎక్కలేదు, కానీ ఎక్కిన వాళ్ళు ఉన్నారు గుర్రాలు. కానీ గుర్రాలు ఎక్కితే కొంత దూరం మాత్రమే మనం తీసుకెళ్ళి, అంటే త్రీ ఫోర్త్ వరకు తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తే మళ్ళీ మనం ఎక్కి ఎక్కాల్సి వస్తుంది. నడిచి అయితే పూర్తిగా మనం నడిచే ఎక్కుతాం. డోలీలు మాత్రం చివరి దాకా తీసుకెళ్తారండి మనల్ని. మా వాళ్ళందరూ బంగారు కొండల కోసం వెయిట్ చేస్తున్నారు. అక్కడక్కడ సూర్యోదయం వస్తుంది, అక్కడి నుంచి మాకు గోల్డ్ కలర్ కొండలు కనపడతాయి అనేసి వెయిట్ చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా గోల్డ్ కలర్ కొండలు కనిపించలేదండి మాకు. కానీ ధౌళగిరి, నీలగిరి అవన్నీ కూడా మాకు కనపడుతూనే ఉన్నాయి. అయితే అవి స్పెషల్గా తెలుస్తున్నాయి కూడా మాకు. ఇక్కడ అలుపు తీర్చుకోవడానికి ఒక గృహం కట్టారండి ఇక్కడ.
ఇక్కడ చూడండి, మీకు ఏమైనా కొండలు కనపడుతున్నాయి మబ్బుల్లాగా. కొండల వెనకాతల కొండలు ఉన్నాయి తెలుసా అండి, ఫౌంటైన్స్. అవి మంచులో పడి తెలియట్లే మీకు, ఇదంతా అట్లనే ఉన్నాయి చూడండి. అవన్నీ ధౌల్గిరి అట, ఇదేమో నీలగిరి అట.
ఫోటో నై వీడియో.
Oh, thank you very much. ఇక్కడ కుండ ఇక్కడ కుండలో మునగాలి.
పైన గుడి ముందు రెండు కుండాలు ఉంటాయి, సూర్యకుండం, చంద్రకుండం.
ఇక్కడ మునిగి అక్కడ మునిగి అటు వెళ్ళి
వాటిల్లో కూడా ముందు స్నానం చేయాలి. ఆ కనపడేదే ప్రధాన దేవాలయం.
వాళ్ళందరూ ఇలా కూర్చున్నారు.
అక్కడ వాటర్ చాలా చల్లగా ఉంటాయండి, ఫ్రీజర్లో పెట్టినట్టు ఉంటాయి. ఆ కనపడే అక్కడ దారాలు కనపడుతున్నాయి చూసారా, నీళ్ల దారాలు. ఈవిడ నళిని గారు.
ఇవి నూట ఎనిమిది గుండాలంటే ఇందులో ఇలా నూట ఎనిమిది గుండాల్లో స్నానం చేసేసి
అక్కడ కనిపించేటువంటి ఆ నీళ్ల ధారల్లో అలా చూడండి, అలా దిగి అలా తడుచుకుంటూ తల తడుపుకుంటూ వెళ్ళిపోతారనమాట. నేనైతే స్నానం చేయలేదండి, ఎందుకు నాకు చాలా ఆయాసం అనిపించింది.
అలా తడుచుకుంటూ పరిగెత్తుకుని వెళ్ళిపోతారు అంతే.
సరే పర్వాలేదు అని తల మీద ఇట్లా నీళ్లు చల్లుకున్నా, దానికే నా చేతులు స్వెల్లింగ్ వచ్చేసాయి భయంకరంగా. అలా తల తడుపుకొని వాళ్ళందరూ చూసారు, అలా స్నానం చేసేసి ఆ కుండాల్లో ఎదురుగా ఉన్న సూర్యకుండం, చంద్రకుండంలో స్నానం చేసి, ఇదిగోండి ఇది మెయిన్ టెంపుల్ అనమాట.
This is the main temple.
వెనక వైపు ఇది, ఈ వెనకే ఈ ఈ వాటర్ ఉన్నాయి, అందులో స్నానం చేసి నూట ఎనిమిది వైష్ణవ దేశాలకు
ఇది మెయిన్ గేట్. లోపలికి ఫోన్స్ అలౌడ్ లేదు, సో అందుకని నేను ఇట్లా వచ్చేసాను. నేను గ్లౌజ్ మధ్యలో వేసుకోలేదు, అందుకని నా చేతులు స్వెల్లింగ్ వచ్చేసాయి.
ప్రతీకగా
సో నేను గ్లౌజ్ వేసుకొని మళ్ళీ వచ్చాను. అందరూ స్నానాలు ఇదిగో ఇలా చేసి, ఇది గుడి చుట్టూ అనమాట. చిన్న గుడి, చిన్న స్వామి.
ఇది మెయిన్ ముఖద్వారం. అందులో వీడియో తీసినా కూడా మనకు స్వామి కనపడరు, ఎందుకంటే ఎదురుగా అందరూ అడ్డం ఉంటారు. సో మనకెవ్వరు కనపడరు అక్కడి నుంచి. అక్కడ చాలా చిన్న ద్వారం కాబట్టి మనకి కనపడదు అనమాట అసలు. కానీ స్వామి చాలా చిన్నగా ఉంటారు. మేము చక్కగా అక్కడ అన్నమాచార్య కీర్తనలు కూడా పాడుకున్నాం. ఈ బయటంతా ఇట్లా ఉంది, ఎండిపోయినట్లు ఉన్నాయి చెట్లు. మేబీ మళ్ళీ వచ్చే టైం ఉంటుందేమో మనకు తెలీదు. కానీ ఎంత ఎండిపోయినా మాత్రం చెట్లను కొట్టరండి అక్కడ, అంత బాగుంటుంది. ఆ పైన ఇంకొంచెం పైకి వెళ్తే జ్వాలాముఖి అని అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాల్లో అది ఒకటి అని చెప్పారు.
ఇవాళ ట్వెల్వ్ డిగ్రీస్ ఉందట డే టైం.
కానీ నాకు లోపలికి వెళ్తే ఏమి ఉండదండి, అమ్మవారి విగ్రహం ఏమి ఉండదు, చిన్న జ్వాల అంతే. జ్వాల వెలుగుతూ ఉంటుంది, ఆ జ్వాలకి దండం పెట్టుకొని వస్తాం అంతే.
నారాయణ ఏదో ఉందట, జ్వాలాముఖి. ఇదిగో ఇలా కొండలోంచి దూసుకుపోతున్నారు.
జ్వాలాముఖి పెద్ద బుద్ధ విగ్రహం వెనక నుంచి ఇది మనం ముందు నుంచి కూడా తీసుకోవచ్చు. ఒక ఇది వీడియో చూసుకొని
నగరం మొత్తాన్ని అలా తన దృష్టితో చూస్తూ ఉన్నట్టు ఉంటుంది బుద్ధ భగవానుడు. చాలా ప్రశాంతంగా కనపడుతుంది ఇక్కడ. మాకు ఎక్కేటప్పుడు మా గురుగారు ఒకటి ఇచ్చారు, తిమోతి అని, తిమోతి అనేది చెప్పారు. అది మిరియాలులా ఉంటుంది. ఆ మిరియా నోట్లో వేసుకుంటే చిట్టపట్ట అనిపించి మనకి ఊపిరి అందుతుందనమాట. అలాగే కర్పూరం కూడా వాసన చూసుకుంటూ మేము పైకి ఎక్కాము. అలా ఎక్కడం వల్లే కొంత రాగలిగాము. కానీ మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. వాళ్ళందరూ డోలీల్లో వచ్చిన వాళ్ళు ఫాస్ట్గా వచ్చేసారు.
ఇది జ్వాలామాయి.
కొంచెం యాక్టివ్గా హెల్తీగా ఉన్నవాళ్ళు.
ఇక్కడ ఇది చూడండి, ఇది ఇట్లా తిప్పుతూ ఉంటారట.
నేను మాత్రం చాలా మెల్లిగా వెళ్ళానండి పైకి. ఇదిగో ఇదంతా బుద్ధ భగవాన్ది ఇదే ఏంటో మరి ఇదంతా కూడా.
ఇదేదో మరి ఎందుకో బుద్ధిస్ట్ది బుద్ధుల. ఇక్కడ మెచ్చుకోవాల్సింది ఏంటంటే
అక్కడ మనకి హిందూయిజం ఎంతగా వ్యాపించిందో అంతగా ఈ బౌద్ధం కూడా వ్యాపించిందనే చెప్పాలి.
ఎంత పెద్ద కట్టలండి, ఎన్ని వేల సంవత్సరాల చెట్టు అయి
అప్పటికే లేట్ అయిందని మమ్మల్ని వేరే రూట్లో, అంటే కొంచెం అడ్డదారిలోంచి పైన అదిగోండి అక్కడ అది ఉంది జ్వాలామాయి, అలా కిందకి దిగి ఈ కింద నుంచి ఇట్లా వచ్చేస్తున్నాం అనమాట. అందరూ వెళ్ళే రూట్ కాకుండా వేరే రూట్ నుంచి షూ మా శివజీ మమ్మల్ని తీసుకొని వస్తున్నారు. మేము దిగి అక్కడ ముందుకు కలిసిపోతాం అనమాట అదే విధానంలో, అంతే. ఇక్కడ మనకి హస్కీ చూసారా, ఇది ఎంత పెద్ద కుక్క అండి. వయసులో కూడా చాలా పెద్ద కుక్క అనుకుంటున్నాను నేను. అది ఎవరినీ పట్టించుకోకుండా అదొక్కదే వచ్చి హాయిగా పడుకుండిపోయింది. అలా నిద్రపోతుందనమాట. సో ఇక్కడ ఎక్కువ గోల్డెన్ రిట్రీవర్స్, హస్కీలు వీధి కుక్కల్లా తిరుగుతూ ఉంటాయి. ఇది మేమున్న హోటల్. మార్నింగ్ టైం కాబట్టి తీశారు ఇట్లా. ఇక్కడ డోలీలో వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు అమౌంట్ కోసం. దీ మమ్మల్ని దింపి ఇంకా టిఫిన్ చేద్దామని లోపలికి వస్తే పూరి కర్రీ ఇచ్చాడు. ఆ పూరి కర్రీ నేను ఎందుకు తినలేకపోయాను, కర్రీ ఒకటి తిన్నాను. ఈ అబ్బాయి చాలా యాక్టివ్గా ఉన్నాడు.
ए भैया, डांस करो थोड़ा।
ఈ అబ్బాయి పేరు ఏంటంటే మహేష్ అని చెప్తున్నాడు. అంటే వాడి ఆ అబ్బాయికి మహేష్ అంటే ఇష్టం అట.
बहुत अच्छा कर रहे हैं आप। हाँ, आपका आप आपका पैदल में ऐसे है।
मेरा मेरा वो है ना, वॉक करने का तरीका वही है।
हाँ।
क्या आंटी ने ब्लॉग बना दिया क्या?
क्या है आपके पास?
ठीक है जी।
नाम क्या है आपका? महेश।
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 ठीक है जी।
అక్కడి నుంచి మేము తిరిగి పోఖ్రాకి బయలుదేరాము. దారిలో తాతోపని అని హాట్ వాటర్ స్ట్రింగ్ ఉంటే అక్కడ ఆగాము. అక్కడ ఆగి ఆ కొండల్లో కాసేపు అలా తిరిగి ఆ కొండల్లో అక్కడ ఉన్నటువంటి తాటోపని స్ట్రింగ్లోకి వెళ్ళి హాట్ వాటర్ స్ట్రింగ్లోకి ముందు అసలు స్నానం చేయాలని అనుకోలేదు, కానీ చేసేసాం ఫైనల్లీ.
నూట యాభై రూపాయల టికెట్ ఇది నేపాల్ అమౌంట్లో. లోపలికి వెళ్తూ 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 మొక్కలు ఎంత బాగున్నాయో, ఈ పువ్వులు ఎంత బాగున్నాయో.
ఇదే తతోపని. ఇక్కడ హాట్ వాటర్ వస్తాయట. అందరూ మనకు సినిమా సరే, మా వాళ్ళందరూ కూడా దిగారు. మా ఆంటీ గారు జలకాలాటలలో గలగల పాటలలో
स्पिरिट वापस आ गई। నీ కథ.
ఏమి హాయిలే హల, ఆహా ఏమి హా, ఎంత బాగుందంటే అబాబాబాబా.
Nice it is. It's nice, no?
మేము తిరిగి ముక్తినాథ్ నుంచి స్ట్రైట్గా పోఖరానే మళ్ళీ వెనక్కి బయలుదేరాము. అక్కడి నుంచి చూసుకోవాల్సినవి చాలా ఉన్నాయి కదా. సో నెక్స్ట్ వ్లాగ్లో అవన్నీ వేస్తాను. చూస్తూనే ఉండండి Vasudha vlogs and news. Thank you.